ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రాణాం వశిష్ఠ గోత్రోద్భవస్య విశ్వనాథ వంశోద్భవాయ రవీంద్రనామధేవత్యా తద్ధర్మపత్ని నిర్మలా నామధేవత్యా సపుత్రీణాం పుత్రస్య నిఖిలా నామధేవత్యా అభిజిత్ నామధేవం సపుత్రీణాం పుత్రస్య బాంధవస్య సభ్రాతృకస్య సహ కుటుంబానాం అస్మాకమనుకోండి యజమానస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయారోగ్య అయాభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం గణపతి దేవత గణపతి దేవత పూజాఖ్య కర్మణి కరిష్యే.
వశిష్ఠ రవీందర్, నిర్మల, నిఖిల, అభిజిత్,
గణపతిగం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. గణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అయ్యా చెప్పండి. గజాననం భూత గణాధి సేవితం కపిస్థ జంబూఫల.
గజాననం భూత గణాది సేవితం కపిస్త.
సార్ కొంచెం ముందుకు రమ్మని, కొంచెం ముందుకు రమ్మని స్వామి.
రండి సార్, మీరు కూడా రండి.
సార్ కొంచెం
ఓం అర్చిత ప్రార్చిత ప్రియమేధాసు అర్చిత అర్చందు ప్రజా ఉదపురన్న ద్రష్టు అర్చిత అర్చిత ప్రార్చిత సంకల్పానుసారేణ రుద్రమన్యవతో దశవే నమః.
తర్వాత కొంచెం కొంచెం చేది చేది పట్టుకోండి సార్, చేత పట్టుకోండి సార్.
నమస్తే అస్తు ధన్మనే బాహుభ్యాం ముదతే నమః. యాద ఇజశివతమా శివం భగవతే నమః. శివాయ.
అంటే ఇక్కడ ఎంటర్ కాదు, బయట నుంచి వస్తారు. ఓకే. మనందరికీ తెలుసు, ఈ కొత్తకొండ జాతర మనకి పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు తేదీల్లో లక్షలాదిగా భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి, వీరభద్రస్వామి దర్శనం చేసుకోవడానికి లక్షలాది ప్రజలు ఇక్కడికి వస్తారు. అయితే దీనికి సంబంధించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ శాఖ తరఫున అన్ని బందోబస్తు అరేంజ్మెంట్ ఏర్పాటు ఏర్పాట్లను కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ పార్కింగ్ కోసము సెపరేట్ స్పేసెస్ని, అంటే అందరూ వెహికల్స్ తీసుకొని టెంపుల్ దగ్గరికి రావడం వల్ల ప్రాబ్లం అవుతుంది కాబట్టి అన్ని రూట్స్లో వచ్చే రూట్స్లో కూడా మనం పార్కింగ్ ప్లేసెస్ని ఇయర్మార్క్ చేయడం జరిగింది. అట్లాగే ఎలాంటి నేరాలు జరగకుండా క్రైమ్ పార్టీస్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అట్లాగే మోటార్ సైకిల్ పార్టీస్ని కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా పబ్లిక్ సౌకర్యంగా సులువుగా టెంపుల్ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవడానికి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు, తర్వాత ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ఈవో గారు, పూజారులు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ అందరితో, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారితో కూడా కోఆర్డినేట్ చేసుకొని అరేంజ్మెంట్స్ పై సమీక్ష చేసుకొని భక్తులు ఎంతమంది వచ్చినా సరే ఎలాంటి ఇన్కన్వీనియన్స్ కాకుండా బ్యారికేడింగ్ అరేంజ్ చేసి వాళ్ళకి క్యూ లైన్ సిస్టమ్ని ప్రాపర్గా ప్లాన్ చేసి అరేంజ్ చేసేసి మరి భక్తులకి సులువుగా దే భగవంతుని దర్శనం చేసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మా పోలీస్ శాఖ తరఫున ఇక్కడ సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది, పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఈ క్రైమ్ నేరాలు ఎలాంటివి జరగకుండా మఫ్టీ పార్టీస్, క్రైమ్ పార్టీస్ని కూడా పెట్టడం జరిగింది. అట్లాగే మరి ఈ టెంపుల్ ఏరియాలో చుట్టూతా foot patrolling plus motor cycle patrolling కూడా పెట్టి మరి ఎలాంటి నేరాలు జరగకుండా పబ్లిక్కి ఎక్కడికక్కడ వాళ్ళకి సహాయం చేసే విధంగా మేము మనము ఇక్కడ అరేంజ్ కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరము ఇంతకంటే సంవత్సరాల కంటే కూడా మంచి సౌకర్యాలతో పాటు మరి ఎలాంటి నేరాలు జరగకుండా పబ్లిక్ ఎలాంటి అన్వి ఇన్కన్వీనియన్స్ కాకుండా వచ్చి భగవంతుని దర్శనం చేసుకొని తృప్తిగా సంతృప్తిగా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. Thank you.